కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏ పని చేయకపోయినా వాళ్ళ వల్ల చరిత్రకు ఒక మంచి పేరు వస్తుంది. వాళ్ళ వల్ల రాదు, చరిత్రకు పేరు వస్తుంది. అటువంటి వారే సమూయేలు యొక్క కుమారులు. ఒకసారి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనం.
సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను.
సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను.
అతని జ్యేష్ఠ కుమారుని పేరు యావేలు, రెండవ వాని పేరు అబీయా.
అతని జ్యేష్ఠ కుమారుని పేరు యావేలు, రెండవ వాని పేరు అబీయా. చాలరం. ఇచ్చిన వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారుల ఇద్దరిని ఆయనే ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించాడు. మనం అనుకోవచ్చు, ఇప్పటి వరకు ఉన్నటువంటి న్యాయాధిపతులు దాదాపుగా మనము 14 మంది గురించి ధ్యానం చేసాం. న్యాయాధిపతుల గ్రంథంలో 12, ఇక్కడ 2, మొత్తం 14 మంది గురించి ధ్యానం చేసాం. వీరిలో ఎక్కువగా మెజారిటీ దేవుడే ఎంచుకునేవారు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇద్దరు న్యాయాధిపతులు, సమూయేలు యొక్క మొదటి కొడుకు పేరు యావేలు, రెండవ వాని పేరు అబీయా. వీళ్ళిద్దరిని వాళ్ళ యొక్క అర్హతలు ఉన్నాయనో కానీ లేకపోతే నా కుమారులు అనో కానీ సమూయేలు గారే న్యాయాధిపతులుగా నియమించేశారు. ఇక్కడ దేవుని యొక్క ఆలోచన ఏమిటని కానీ, దేవుని యొక్క ఎన్నిక నిజంగా వీరి పట్ల ఉందా లేదని కానీ ఈయన గమనించలే. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ కుమారుల మీద ఉన్నటువంటి నమ్మకం అటువంటిది. మన పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా మాటినోళ్ళైనా వినపోయిన వాళ్ళైనా సరే మన బంధువులతో ఏం చెప్తాం? నా కొడుకులు బంగారం అండి అంటాం. మంచోళ్ళు కూడా కనము, ఏమంటాము? ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి తప్పులు మన కళ్ళతో చూస్తే చాలా చిన్నవిగా, అవి ప్రేమతో కూడినవి కాబట్టి ఏం పర్లేదు అనుకుంటాం. సమూయేలు కూడా తన కొడుకుల విషయంలో అలాగే అనుకున్నారు. నేను ఎంత భక్తి గలవాడినో నా పిల్లలు కూడా అంతే భక్తి గలవాళ్ళు. సమూయేలు నేను న్యాయాధిపతిని కదా, నా కొడుకులను కూడా న్యాయాధిపతులుగా చేసేద్దామని వాళ్ళ యొక్క అర్హతలను చూడాల. వాళ్ళ గురించి ఆ ఊరి ప్రజలు ఏం చెప్తున్నారంటే, ఎందుకంటే మనం ఉన్నామంటే మన గురించి మన బంధువులు చెప్పింది కాదు, కానీ మన గ్రామస్తులు చెప్పిందే సరైన సాక్ష్యం. ఎందుకంటే గ్రామస్తుడిగా తెలుస్తుంది వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది. వాళ్ళ గ్రామస్తులు, వాళ్ళ పట్టణస్తులు సమూయేలు యొక్క కుమారుల గురించి ఏం చెప్తున్నారయ్యా అంటే, 3వ వచనం, వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి, అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచము పుచ్చుకుని న్యాయమును త్రిప్పివేయగా. వీళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ అంటే లంచగొండులు.
మరి లంచగొండులు అన్న విషయము సమూయేలుకు తెలియదా అంటే సమూయేలు గొప్పవాడే. మనము గత శుక్రవారం ధ్యానించాం. సమూయేలు ఎవరనగా ఒక గొప్ప ప్రవక్త, యాజకుడు, న్యాయాధిపతి. ఒక వ్యక్తి మూడు పనులు సమర్థవంతంగా చేయటమే కాక అతను చివరి రోజులు ఒక సాక్ష్యం చెప్పాడు. ఏమిటి ఆ సాక్ష్యం అంటే, నేను మీ వద్ద ఏమన్నా గార్ధపమును కానీ గాడిదని కానీ నేను పట్టుకున్నానా, లేకపోతే మీ దగ్గర ఒక రూపాయిని నేను ఆశించానా? ఎస్, ఒకవేళ ఆశిస్తే నాకు చెప్పండి, నేను దానికి ఇచ్చేస్తాను. అది ధైర్యంగా సమూయేలు చెప్పినటువంటి సాక్ష్యం. అంత గొప్ప సాక్ష్యం చెప్పినటువంటి సమూయేలు కొడుకులకు కూడా ఏమైపోయారు అంటే ఏమైపోయారు? తండ్రికి క్వైట్ రివర్స్ అనమాట. అతను రూపాయి కూడా ఆశించలేదు, కానీ వీళ్ళు రూపాయిని మాత్రమే ఆశిస్తూ ఉన్నారు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనకి పిల్లలు ఉన్నారు అందరికీ. మనము ఈ రాత్రికాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మన పిల్లలంటే మనకి ప్రేమ ఉంటుంది, మన పిల్లలంటే మనకి గారాబం ఉంటుంది, అది ఓకే. కానీ దేవుని దగ్గర ఈ ప్రేమలు ఈ గారాబాలు ఏమీ పనికిరావు. ఇక్కడ వాళ్ళందరూ సమూయేలు దగ్గరికి ఏకంగా వచ్చి చెప్తున్నట్టు మాట. అంత గొప్ప పెద్దోడి దగ్గరికి వచ్చి నేరుగా ఏమంటున్నారంటే, నీ పిల్లని ఎంత మంచోలేం కాదు, వాళ్ళు మొత్తం పనికిమాలోళ్ళు అంటే ఎంత బాధ ఉంటుంది అసలు. ఒకేసారి గుండె ఆగిపోవాల్సినంత పరిస్థితి. ఎందుకు అంటే అంతకుముందు సమూయేలు న్యాయాధిపతిగా ఉంటే ఆయన చైర్లు కూర్చుంటే వీళ్ళందరూ కూర్చుని చేతులు కట్టుకుని వినేవాళ్ళు. ఎందుకంటే ఆయన గొప్ప సమూయేలు ప్రవక్త కాబట్టి. ప్రవక్త కింద వీళ్ళు ప్రజలకు ఉన్నప్పుడు ఎంత ఒబిడియంట్గా ఉండేవాళ్ళు, అటువంటి వాళ్ళే ఆయన ముందుకు వచ్చి నేరుగా ఆయన పిల్లల గురించి నీ పిల్లలు నీ అంత మంచోళ్ళు కాదు అని చెప్తున్నారంటే ఎంత బాధ. ఇప్పుడు బాగానే ఉంటుంది మనకి, వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు సూటిపోటు బాటలు మన పిల్లల గురించి చెప్తే మనకి ఎంత బాధగా ఉంటుందో. అలాంటి బాధ అప్పుడు పడకుండా ఉండటం కోసం మనం ముందు నుంచి ఏం చేయాలి? మరి సమూయేలు వాటిని పట్టించుకోలేదా అంటే సమూయేలు గురించి మనం వేలెట్టి చూపేంత ఆ స్థాయి కానీ ఆ పొజిషన్ కానీ ఎవరికి లేదు. ఆయన యొక్క జీవితం ఎలాంటిది అంటే ఒకసారి ఆ మాట కూడా చెప్పి నేను ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నా. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చూసినట్లయితే దాని పై వచనాలే. ఏటేటా అతడు బేతేలుకును గిల్గాలుకును మిస్పాకును తిరుగుచు ఆ స్థలముల యందు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చుచు వచ్చును. ఇతని గురించినటువంటి ఒక మాట రాయబడినటువంటి పేర్లు ఏంటి అంటే ఏమేమి దేశాలు అంటే అవి బేతేలు, గిల్గాలు, మిస్పా. ఇవి ఏదో మన పక్కనటువంటి రాసుపట్నము, వరహాపట్నము, చింతల చెరువు కాదు అవి.
ఒకటి విజయవాడ అయితే, ఒకటి రాజమండ్రి, ఒకటి ఇక్కడెక్కడో కడప లాంటివి మన రాష్ట్రంలోనే. కానీ ఇది రాష్ట్రం కాదు, ఇస్రాయేల్ దేశము. దేశంలో అంటే 4 రాష్ట్రాలు, 4 దిక్కులో 4 దేశాలు ఉండేవి. ప్రతి సంవత్సరము ప్రతి దేశంలోని ప్రతి గ్రామాన్ని సంచరిస్తూ అక్కడ న్యాయం తీర్చడమే కాదు, ఇంకొంచెం కిందకు వస్తే అతడు అతని ఇల్లు రామాలో ఉండినందున అచ్చటికి తిరిగి వచ్చి అచ్చట కూడాను న్యాయం తీర్చుండను. సమూయేలుకి రెస్ట్ అనేది లేదు. ఇక్కడ రాయబడిన మాట ఒకసారి కాదు, ఇక్కడ రాయబడిన మాట ఏటేటా అంటే సంవత్సరం అంతయు మొత్తం రౌండ్ చుట్టుకొచ్చేవాడు అనమాట. ఆ దేశం అంతయు రౌండ్ చుట్టుకుని వచ్చి, సరే ఇంటికి వచ్చాం కదని అంటే ఇంటికాడ కూడా న్యాయం తీర్చేవాడు. అంటే తీరిక లేని పరిచర్య చేసేవారు. సంఘ కాపరంట సంఘాన్ని చూస్తాడంట. సంఘానికి ఏం అవసరాలు ఉన్నాయి, ఎవరు రాలేదు, ఎవరు వచ్చారు, ఎవరు ఏం చేస్తూ ఉన్నారు. సంఘ కాపరి సంఘాన్ని జాగ్రత్తగా గమనిస్తే అపవాదంట సంఘ కాపరి యొక్క కుటుంబాన్ని అంతే జాగ్రత్తగా చూస్తాడంట. ఎందుకని? పట్టుకోవటానికి. ఏదైనా అక్కడ కొడితే ఇక్కడ ఆటోమేటిక్గా పని చాలా ఈజీ అయిపోతుంది. అటువంటి పరిస్థితే ఇక్కడ సమూయేలుది. అసలు ఆ పిల్లల్ని ఎలా పెంచడం అనేది బైబిల్లో రాయబడలేదు, కానీ పిల్లల పట్ల ఆయన శ్రద్ధ ఎలాంటిదో చూపించలేదు. కానీ ఆయన పని మాత్రం ప్రతి సంవత్సరము దేశమంతా తిరిగి ఎక్కడ యుద్ధమైతే అక్కడికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళి వారి పాపాలను ఒప్పింపచేసి వారి పక్షాన కొంచెం ముందుకు వెళ్తే మనకి మాటలు కనపడతాయి. ప్రజలందరినీ మిస్పాకు తీసుకుని రండి అంటారు. మిస్పాకు వస్తే ఫిలిష్తీయుల పట్ల యుద్ధము చేయకుండా ఉండటం కోసం వారికి ప్రార్థన చేసి వారి పక్షాన సమాధాన బలి అర్పిస్తారు. ఆ యుద్ధం అవగానే కిర్యత్ యారీముకి వస్తారు, అక్కడ అదే పని చేస్తారు. ఇలా ఎక్కడ యుద్ధం అంటే అక్కడికి వెళ్ళటం, ముందుగానే వారి పాపాలను ఒప్పింపచేసి వారి తరపున ప్రార్థన చేసి వారి పక్షాన సమాధాన బలి అర్పించి అప్పుడు వారిని దేవునితో మాట్లాడింపచేసి తర్వాత యుద్ధానికి పంపించేవాడు. వెంటనే విజయం వచ్చేది. ఆయన గురించి రాయబడిన మాట, సమూయేలు ఉన్నప్పుడు ఆ ఇశ్రాయేలు దేశంలో యుద్ధం అనేది లేకుండా ఉంటుందని ఇక్కడ రాయబడి ఉంటుంది. యుద్ధంలో ఓటమంటే ఎరుగినటువంటి పరిస్థితి. అంత గొప్ప నాయకుడి యొక్క కుమారులు ఇక్కడ ఎలా తయారయ్యారు అంటే లంచం పుచ్చుకున్నారు. న్యాయవాది ఇక్కడ రాయబడింది ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే న్యాయాధిపతులు. న్యాయాధిపతులు అంటే ఏం చేయాలి? న్యాయం తీర్చాలి. న్యాయం తీర్చాల్సిన వ్యక్తే జడ్జి లంచం తీసుకుంటే ఇంకా న్యాయానికన్నా అసలు విషయం ఏమైనా ఉంటుందా? ఇక్కడ అదే రాయబడిన మాట. ఈయన గురించి సామెతల గ్రంథము 17వ అధ్యాయం ఒకసారి చూస్తే, సామెతల గ్రంథము 17వ అధ్యాయము లంచం ఎంత దారుణానికి ఒడిగడుతుందో అనేది ఇక్కడ రాయబడి ఉంది. 17వ సామెతల గ్రంథము 23వ వచనం ఒకసారి చూసినట్లయితే, న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి. చూసారా, ఈ ఇద్దరు న్యాయవాదులుగా ఉన్నారు, న్యాయాధిపతులుగా ఉన్నారు, న్యాయం తీర్చాలి. ఇక్కడ లంచం పుచ్చుకోవటం వల్ల ఏమవుతుందంటే వారి యొక్క న్యాయ విధులు ఏమైపోతాయి? చెడిపోతాయి. న్యాయం అనేది తీర్చడం అనేది ఉండదు. అంతేకాదు, న్యాయం తీర్చలేకపోవటమే కాదు, అక్కడితోనే అయిపోతుందంటే అయిపోదు. అదే సామెతల గ్రంథము 29వ అధ్యాయము 4వ వచనంలో ఒక చక్కని భయంకరమైన మాట రాయబడి ఉంటుంది. న్యాయము జరిగించటం వలన రాజు దేశమునకు క్షేమము కలుగుజేయును, లంచము పుచ్చుకుని వారు దేశమును, లంచం పుచ్చుకున్న వారు దేశాన్నే పాడు చేస్తారు. ఇక్కడ సమూయేలు యొక్క కుమారులు బెయేర్షెబాలో ఎలా ఉన్నారంటే న్యాయాధిపతులుగా ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? న్యాయం తీర్చకుండా లంచాన్ని తీసుకుంటున్నారు. ఫలితంగా ఏమవుతుందంటే ఇస్రాయేల్ దేశమే ప్రమాదంలో పడింది, నాశనానికి చాలా దగ్గరగా వచ్చింది. ఇలాంటి భయంకర పరిస్థితుల్లో వాళ్ళ కళ్ళ ముందే ఇస్రాయేల్ దేశము ఇలా నాశనం అయిపోతాం అనేది వాళ్ళకి ఇష్టం లేక ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి పెద్దలందరూ సమూయేలు దగ్గరికి నేరుగా వచ్చి అంటున్నమాట. 4వ వచనం, అంటే మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనం, ఇశ్రాయేలీయుల పెద్దలందరూ కూడి రామాలో సమూయేలు నద్దకు వచ్చి, చిత్తగించుము, నీ వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుము. చూసారా? చాలరా చాలరా. వీళ్ళందరూ సమూయేలు దగ్గరకు వచ్చి చెప్తున్నట్టు మాట ఏంటంటే, అయ్యా నువ్వేమో ముసడు అయిపోయావు, ఇప్పటి వరకు నువ్వు బాగానే నీ పని ఏదో నువ్వు కరెక్ట్గా చేసావు, కానీ నువ్వు ఏం చేసావంటే నీ కొడుకుల్ని న్యాయాధిపతులుగా చేసావు, కానీ వాళ్ళు నువ్వు అనుకున్నంత మంచోళ్ళు కాదు. ఇక్కడ రాయబడిన మాట, నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు. సమూయేలు వృద్ధుడుగా ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో వాళ్ళందరూ వచ్చి సమూయేలుతో ఈ మాట అంటుంటే నిజంగా సమూయేలు గారు ఎంత కృంగిపోయి ఉంటారో, ఎంత బాధపడి ఉంటారు, ఎంత నలిగిపోయి ఉంటారు. వాళ్ళు అంటున్న మాట, నీ కొడుకుల వల్ల ఇస్రాయేల్ దేశము పాడైపోతూ ఉంది, ఇప్పుడు మాకేం కావాలి? నీ కొడుకులు వద్దు, రాజు కావాలి. ఎందుకు సమూయేలు యొక్క కుమారులు చాలా ప్రాముఖ్యత గలవారు అన్నానంటే, వీళ్ళు చెడ్డోళ్ళే, కానీ వీళ్ళ వల్ల చరిత్ర మారిపోయింది. ఇప్పటి వరకు ఉన్న వాళ్ళందరూ న్యాయాధిపతులుగా ఉన్నారు. ఈవెన్ సమూయేలు న్యాయాధిపతిగానే ఉన్నారు, సమూయేలు యొక్క కొడుకులు కూడా న్యాయాధిపతులుగా ఉన్నారు. వీరు న్యాయం తీరుస్తూ ఉండేవాళ్ళు. రాజు ఎవరుగా ఉండేవాళ్ళు అంటే దేశుడికి దేవుడే ఉండేవాడు. దేవుడే రాజుగా ఉండి ఇశ్రాయేలు పక్షాన న్యాయాధిపతులను ఏర్పాటు చేసి దేశాన్ని పరిపాలించేవారు. నమ్మబుద్ధి కావట్లేదా?
దేవుడే రాజు అంటే నమ్మబుద్ధి కావట్లేదా? ఒకసారి ఈ మాట కూడా బైబిల్ ఒకసారి చూసి నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్న సమయం మనకి మించిపోయింది కాబట్టి మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చూడండి.
అయితే అమ్మోనీయుల రాజైన నాహాషు మీ మీదికి వచ్చుట చూడగానే దేవుడైన యెహోవా రాజై ఉన్నాను.
అమ్మోనీయుల రాజు అయిన నాహాషు మీ మీదకు వచ్చుట మీరు చూడగానే మీ దేవుడైన యెహోవా మీకు రాజయ్యున్నాను. ఇక్కడ చూసారా, మీ దేవుడు ఎలా ఉన్నాడంటే ఇక్కడ రాజుగా ఉన్నాడు. మరి దేవుడు రాజుగా లేకపోతే అమ్మోనీయుల మీద విజయము, ఫిలిష్తీయుల మీద విజయము, పెరిజ్జీయుల మీద విజయము, అమ్మోనీయుల మీద విజయము, కనానులో ఉన్నటువంటి 7 జాతుల మీద విజయం ఎలా వస్తుంది? పోనీ ఇశ్రాయేల్లో మన యుద్ధములో ఆరితేరిన వారంటే కాదు. వారు అంతకుముందు బానిసలుగా ఉండి మామూలుగా దేశానికి వచ్చారు. యుద్ధం అంటే తెలియదు, వాళ్ళు బానిస బ్రతుకులు తప్ప. అటువంటి వారు ఎవరు కనపడితే వాళ్ళ మీద విజయాన్ని పొందడానికి కారణం ఏంటంటే వాళ్ళు కాదు, వాళ్ళ వెనకున్నటువంటి దేవుడు. దేవుడే రాజుగా ఉండి న్యాయాధిపతులను పెట్టి పరిపాలన చేస్తూ ఉంటే ఇప్పుడు వాళ్ళు వచ్చేమంటున్నారు, మీరు న్యాయాధిపతులుగా వద్దు, న్యాయాధిపతులే వద్దు, మాకెవరు కావాలి అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరిని వ్యతిరేకిస్తూ ఉన్నారంటే న్యాయాధిపతులు వ్యతిరేకించట్లా, పైన ఉన్నటువంటి రాజు అయినటువంటి దేవుణ్ణి వీళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎంత బాధ! ఈ కుమారుల వల్ల ఇప్పుడు ఎవరికి నష్టం వచ్చిందంటే ఇశ్రాయేలుకే నష్టం కాదు, అక్కడ దేవుని యొక్క సర్వాంగ అధికారాన్ని, హోదాను కూడా వీళ్ళు ధిక్కరించే విధంగా, చరిత్రని మార్చే విధంగా, ఇశ్రాయేలు యొక్క స్థితిగతులని మార్చే విధంగా వీళ్ళ ప్రవర్తన ఉంది, కేవలం లంచం తీసుకోవటం వల్ల. అదే సామెతల గ్రంథంలో ఉంది, లంచం పుచ్చుకోవటం వల్ల దేశము నాశనం అయిపోతుంది, పాడైపోతుంది. ఇక్కడ ఇశ్రాయేలు దేశం కూడా సర్వాంగ హోదాలో ఉన్నటువంటి దేవుడు రాజు కాదని చక్కని మాట చెప్తా ఉన్నారు. సర్వలోక మర్యాద చొప్పునంట. అంటే ఇతర దేశాలందరికీ రాజులు ఉన్నారు, వాళ్ళు నేరుగా వచ్చి యుద్ధం చేసి విజయాన్ని ఇస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ రాజులు ఉన్నప్పుడు మనకు మాత్రమే రాజులు లేరు కాబట్టి సర్వలోక మర్యాద చొప్పున మా అక్కడ ఎవరు కావాలి? రాజు కావాలి. ఎంత బాధపడ్డాడో సమూయేలు. వెంటనే సమూయేలు దేవుని దగ్గరికి వెళ్ళి చెప్తాడు, అయ్యా అనుకున్న పని అయిపోయింది, ఇప్పుడు వీళ్ళు ఏం కావాలంటున్నారు? రాజు కావాలంటున్నారు. ఒక మాట ఎంత బాధపడ్డారు అంటే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఇదే మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయం 10వ వచనం వాళ్ళు చెప్తారు, రాజు వస్తే ఎలా ఉంటుందంటే ఎప్పట్లాగా ఉంటుంది అయ్యా, మీరు అనుకున్నట్టు ఏదో అనుకుంటున్నారు కానీ అలా ఏమి ఉండదు, అసలు రాజు వస్తే ఎలా ఉంటుంది అంటే ఇక్కడ చెప్తా ఉన్నారు చూడండి 10వ వచనం.
సమూయేలు తనను
సమూయేలు తనను రాజును అడిగిన జనులకు యెహోవా మాటలన్నీ దేవుడే చెప్తున్నాడు.
జనులకు యెహోవా మాటలన్నీ
దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు రాజుగా ఉన్నారు కదా, రాజు వస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే వినండి, ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మిమ్మల్ని ఏలబోవు రాజు ఎటువాడగుననగా అతడు మీ కుమారులను పట్టుకుని తన రథములు తోలుటకును తన గుమ్మరములు కారుటకును వారిని ఉంచుకును. కొందరు అతని రథముల ముందర పరిగెత్తుదురు. మరియు అతడు వారు తన సైన్యములో సహస్రాధిపతులుగాను పంచదశాధిపతులుగాను నియమించును. ఇంకా కొంచెం కిందకు వెళ్తే 13వ వచనంలో, మీ కుమార్తెలు భక్ష్యకారులుగాను బోనకత్తులుగాను రొట్టెలు కాల్చేవారుగాను పెట్టుకొనును. మీ పొలములోను మీ ద్రాక్ష తోటలోను ఒలీవ తోటలోను శ్రేష్టమైన వాటిని తీసుకొని తన సేవకులకి ఇచ్చును. ఇంకా కొంచెం కిందకు వస్తే 16వ వచనంలో, మీ దాసులను మీ పనికత్తులను మీ పశువులలోని గార్ధాపంలోని శ్రేష్టమైన వాటిని పట్టుకొని తన పని కొరకు ఉంచుకొనును. కిందకి వెళ్తే మీరందరూ ఏమవుతారంటే రాజుకి దాసులు అవుతారు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఏమవుతారు? బానిసలు అవుతారు. ఒక్కసారి నా మాట వినండి దేవుడు ఇశ్రాయేలుని బ్రతిమలాడుతున్నారు. అయ్యా నేనుంటాను రాజుగా, కింద న్యాయాధిపతులను పెడతాను, నా మాట వినండి అంటే నాకు రాజే కావాలి. రాజు వస్తే ఎలా ఉంటుందంటే మీ కొడుకులనేమో పనివారుగాను, మీ కుమార్తెలనేమో పొలం పనులు చేసేవారు గాను, రొట్టెలు కాల్చేవాళ్ళు గాను, అదేవిధంగా రాజ వీధులలో పనిగత్తెలు గాను ఇలా చేస్తారు. మీకున్నటువంటి పంట పొలంలో శ్రేష్టమైనటువంటిని దొంగిలిస్తారు. మీకున్నటువంటి మంచి వాటిని ఆయనే తీసేసుకుంటాడు. టోటల్గా చెప్పాలంటే మీరు అందరూ ఆయనకి దాసులు అవుతారు. నేను మిమ్మల్ని దాసులుగా ఉంచుకోలేదు, నేను మిమ్మల్ని కుమారులుగా ఉంచుకున్నాను. మీరు ఇప్పుడు మరలా దాసులుగా అయిపోతారంటే నాకు ఇష్టం లేదు, ఒకసారి ఆలోచించండి అన్నారు. దేవుడు ఇంత బాధపడతాను గల కారణం అసలు ఎవరు? అసలు ఈ రాజు రావాలనుకోవడానికి కారణం ఎవరు? సమూయేలు యొక్క కుమారులు. ఇప్పుడు తల్లి మీకు మరలా చెప్తా ఉన్నా, మన పిల్లల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుడు బాధపడేంతగా, మన కుటుంబం కూడా నలిగిపోయేంతగా మన పరిస్థితి వస్తుంది త్వరలో. మన పిల్లలు మనం జాగ్రత్తగా పెంచకపోతే. ఏదో తల్లిదండ్రులు అంటే 8 అని తిట్టి కొట్టి అది మాత్రమే మా బాధ్యత అనుకుంటున్నారేమో. తిట్టడం కొట్టడం బాధ్యత కాదు. వాళ్ళు ఎలా ఉండాలి అంటే వాళ్ళకున్నటువంటి పరిస్థితి ఏదైనా సరే చక్కగా ఫ్రీగా మీకు చెప్పేసేలాగా ఉండాలి, అది ఎటువంటిదైనా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే సమూయేలు పిల్లలు ఈ విధంగా తయారవడానికి కారణము ఒక విధంగా సమూయేలే. ఇక్కడ చెప్పబడిన మాట, సమూయేలు ఏటేటా రామాలోను మిగతా ప్రాంతాలను తిరుగుతూ చేస్తూ ఉన్నాడు. ఈవెన్ ఇంటికి వచ్చిన ఇంట్లో కూడా న్యాయం తీర్చడమే. అంటే కొడుకులతో ఆ సత్సంబంధాలు కానీ కొడుకులతో కొంచెం సమయం స్పెండ్ చేయడం లేదు. లేకపోవటం వల్ల వాళ్ళకి డబ్బే ప్రధానమైపోయింది.
డబ్బు ఉంటే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ అధికారం ఉంది, డబ్బు కూడా ఉంటే మనం ఏదనుకుంటే అది. ఆ విధంగా వాళ్ళు ఏమైపోయారంటే దేవుణ్ణి బాధపరిచే విధంగా, దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని ప్రశ్నించే విధంగా, చివరిగా చరిత్రను మార్చే విధంగా, ఇప్పటి వరకు మనం ధ్యానించిన న్యాయాధిపతుల చరిత్ర ఆగిపోయి రేపటి నుంచి రాజుల చరిత్ర, రాజరికం అని వచ్చింది. కేవలం మాట తెలియని, మాటకు లోబడని, ప్రేమ లేనటువంటి ఒక ఇద్దరు కొడుకుల వల్ల, మన కొడుకుల వల్ల మన కుటుంబం వల్ల మారిపోతుందేమో, మన కొడుకుల వల్ల మన సంఘం వల్ల మారిపోతుందేమో, మన కొడుకుల వల్ల మన గ్రామము ఈ విధంగా ప్రశ్నకు గురి కాబోతుందేమో. ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ఇక నుంచి మన బిడ్డల పట్ల నువ్వెంత భక్తిపరుడై ఉండొచ్చు, నువ్వెంత ప్రార్థనాపరులవై ఉండొచ్చు, కానీ నీ సాక్ష్యం కాకుండా నీ పిల్లల సాక్ష్యం నీ వద్ద మంచిగా ఉండాలి. సమూయేలు గొప్పవాడే, కానీ వాళ్ళందరూ సమూయేలు దగ్గరికి నేరుగా వచ్చి అయ్యా నీలాంటి ప్రవర్తన నీ పిల్లలకి లేదని చెప్తున్నారు. ఇంకా ఆయన సాక్ష్యం ఏం మిగిలింది? నీ కొడుకును సరిగ్గా పెంచుకోలేదయ్యా అని చెప్తున్నారు డైరెక్ట్గా. ఎంత సాక్ష్యాలు ఇచ్చినా, ఎన్ని తీర్పులు ఇచ్చినా, ఎన్ని న్యాయాలు చేసినా సరే మనం కూడా మన పిల్లల పట్ల జాగ్రత్తగా ఉందాం. ఒక కంట కనిపెడతా ఉంటాం కాదు, కానీ వాళ్ళు ఏదైనా నీకు చెప్పే విధంగా, ఏదైనా నీతో షేర్ చేసే విధంగా ఒక మంచి సహవాసం కలిగి ఉందాం. కుటుంబంతో కొంచెం టైం స్పెండ్ చేద్దాం. సమూయేలు ఆ విధంగా చేయలేకపోవటం వల్లే సమూయేలు సాక్ష్యం పోయింది, పిల్లల సాక్ష్యం పోయింది. ఇశ్రాయేలు అందరూ ఆ ఇంటికి వచ్చి ఆ ఇంటి దగ్గర తీర్పు చెందాల్సిన వాళ్ళే సమూయేలుగా తీర్పు తీర్చేంతగా మారిపోయింది చరిత్ర. మన కుటుంబం అలా కాకుండా మన బిడ్డల పట్ల జాగ్రత్తగా ఉందాం, కుటుంబాలు తీర్చిదిద్దుకుందాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.